నమస్తే, నేను మీ సతీష్. సజ్జలపై తిరుగుబాటు, జగన్మోహన్ రెడ్డి సీరియస్. ఇది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామం. మరి కారణం ఏమిటి అంటే, ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా why not one seventy five అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు గెలిచి తీరుతామని చెప్పి గాంభీర్యాలు ప్రదర్శించినప్పటికీ కూడా మరి ప్రజా తీర్పు ఏ విధంగా వచ్చిందో మనం చూసాం. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పతనమైపోయాడు జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ కూడా. అయితే దానికి కారణం ఏమిటి అంటే, కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్లుగా మరి జగన్మోహన్ రెడ్డి ఓటమికి కూడా కొన్ని లక్షల కారణాలు ఉన్నాయి. వాటిని ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోయి మూడు నెలలు అయిన తర్వాత ఇప్పుడు తన ఓటమి పైన సమీక్ష జరుపుకుంటున్నటువంటి క్రమంలో, పార్టీ నేతలతోటి చర్చలు జరుపుతున్నటువంటి క్రమంలో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క వ్యక్తి పేరు ఎవరిది అంటే sajjala ramakrishna reddy. ఆయన పైన ఈ రోజున ఆ పార్టీ నేతలు ఏదైతే గతంలో మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున ఓటమి చెందిన తర్వాత ఈ రోజున జగన్మోహన్ రెడ్డి దగ్గర వాళ్ళంతా కూడా ఆ వ్యక్తి పైన, sajjala ramakrishna reddy పైన తిరుగుబాటు ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఆయన చేసినటువంటి పనులని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తోటి ఆ సమీక్షల్లో పంచుకుంటున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా సీరియస్ అవుతా ఉన్నట్లుగా అయితే సమాచారం అంతా ఉంది. ఏ కారణం ఏమిటి అంటే, గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మరి ఏ రోజు ఎమ్మెల్యేలని కానీ మంత్రుల్ని కానీ నేరుగా కలిసినటువంటి పరిస్థితి లేదు. తన చుట్టూ ఒక కోటరీని నిర్మించుకున్నాడు. ఆ కోటరీలో కూడా ఎవరుంటారంటే sajjala ramakrishna reddy, Vijayasaireddy, వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాగా కొంతమంది రెడ్లని మాత్రమే తన చుట్టూ పెట్టుకుని వాళ్ళ ద్వారానే మరి ఎమ్మెల్యేలతోటైనా మంత్రులతోటైనా కూడా జగన్మోహన్ రెడ్డి నేరుగా మాట్లాడు, వీళ్లే మాట్లాడుతూ ఉంటారు. ఇక అందులో కూడా sajjala ramakrishna reddy అంటే జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ అయితే ఆ పార్టీలో నెంబర్ టూగా వ్యవహరిస్తూ ఆయన ఒక షాడో సీఎం లాగా సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి తీరు కూడా చూసాం. అయితే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డిని కలవలేకపోవడానికి ప్రధానమైనటువంటి అడ్డంకి sajjala ramakrishna reddy అనేటువంటి వాదన కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు లేవనెత్తా ఉన్నారు. అదే సమయంలో ఎన్నికలకి ముందు మనం చూసాం, ఏదైతే సీట్ల వ్యవహారంలో, టిక్కెట్లు ఇచ్చేటువంటి వ్యవహారంలో ఫలానా వ్యక్తిని ఫలానా నియోజకవర్గంలో అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉండి అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి వ్యక్తిని ఇక్కడి నుంచి ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి, లేదంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి ఏదో ఒక ఐఏఎస్ అధికారుల్లో, ఐపీఎస్ అధికారుల్లో ఏదో ఉద్యోగులను అయితే కనుక ఏ రకంగా ట్రాన్స్ఫర్లు చేస్తారో జగన్మోహన్ రెడ్డి ట్రాన్స్ఫర్లు చేసినటువంటి విధానాన్ని కూడా చూశాం కదా. ఇవన్నీ కూడా sajjala ramakrishna reddy నేతృత్వంలో ఏవైతే సర్వేల పేరుతోటి నియోజకవర్గాల్లో ఉండేటువంటి నేతలు వాళ్ళ సర్వే బాగుందనో బాగోలేదని చెప్పో ఆ నివేదికలు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టడం, టికెట్ల విషయంలో కూడా అత్యుత్సాహం చూపించింది, అతి తెలివితేటలు ప్రదర్శించింది కూడా sajjala ramakrishna reddy అని చెప్పి, అదేవిధంగా ఈ ట్రాన్స్ఫర్ల పేరుతోటి ఈ రకమైనటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి తీసుకోవడానికి కూడా ఆ సలహాలు ఇచ్చినటువంటి సలహాదారుడు sajjala ramakrishna reddy అని, ఆయన వల్లే ఈ రోజున పార్టీ ఈ పరిస్థితికి దిగజారిపోవాల్సినటువంటి ఒక దుస్థితి పట్టింది, ఈ రకంగా ఎన్నికల్లో పతనమైపోవాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది అంటూ కూడా ఈ రోజున ఆ నేతలంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముందు గగ్గోలు పెడతా ఉన్నారట. sajjala ramakrishna reddy లాంటి వ్యక్తుల్ని పక్క దగ్గర పెట్టుకుని ఏదైతే ముఖ్య సలహాదారుగా జగన్మోహన్ రెడ్డి నియమించుకుని మరి వాళ్ళ సలహాలతోటే ఆయన ఏ రకంగా అయితే నివేదికలు తీసుకొచ్చిస్తూ ఉంటాడో, ఏ రకంగా అయితే గనక పలానా నాయకుడు రిపోర్ట్ బాగుంది, ఆయన పైన సర్వే బాగానే ఉంది, ఈ ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఈ అభ్యర్థికి అయితే టికెట్ ఇస్తే ఈసారి ఈయన గెలవడు అంటూ కొన్ని నివేదికలు ఇచ్చినటువంటి మాట అయితే వాస్తవం. మరి ఇవన్నీ కూడా అందులో వాస్తవాలు ఏమిటి, లేకపోతే కనుక దాన్ని ఏ రకంగా ప్రక్షాళన చేసుకోవాలి, మరి అక్కడ విజయం సాధించాలి అంటే ఆ అభ్యర్థి ఎలా అక్కడ ప్రజలకు దగ్గర అవ్వాలి, చేరువవ్వాలి, ఇలాంటివి చెప్పకుండా వాళ్ళపైన జగన్మోహన్ రెడ్డికి రాంగ్ ఫీడింగ్ ఇవ్వటం, వాళ్ళపైన రాంగ్ సర్వేలు, అంటే తానేదో సర్వేలు చేయించినట్లుగా ఆ సర్వేల్లో వచ్చినటువంటి నివేదికల్ని కూడా మార్చేసి అసలు జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఏ రకమైనటువంటి ఆదరణ ఉంది, గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పాలన పైన ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అంటే గ్రౌండ్ రియాలిటీ ఏమిటి అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియనీయకుండా జగన్మోహన్ రెడ్డికి ఒక రాంగ్ సర్వేలు ఇస్తూ ఆయనకి రాంగ్ ఫీడింగ్ ఇస్తూ ఈ రోజున పార్టీ అధికారం కోల్పోవడానికి కూడా ప్రధానమైనటువంటి కారకుడు sajjala ramakrishna reddy. ఆయన మాటలు విని ఆయన మాటలు నమ్మబట్టే ఈ రోజున పార్టీకి మీకు మాకు ఈ స్థితి పట్టింది అంటూ కూడా ఈ రోజున ఎవరైతే ఎన్నికల్లో ఓటమి చెందినటువంటి అభ్యర్థులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏదైతే తన ఓటమికి సంబంధించి సమీక్ష నిర్వహిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళంతా కూడా sajjala ramakrishna reddy పైన జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్నటువంటి సమీక్షల్లో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే sajjala ramakrishna reddy వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, గడిచిన ఐదేళ్లు కూడా మనం చూసుకుంటే ఏ రకంగా ఒక మంత్రి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలవాలి అంటే ఆయనకి ఆ క్యాంప్ ఆఫీస్లోకి యాక్సెస్ ఉండదు. మరి మంత్రి సీఎంఓకి వెళ్తే ఎవరిని కలుస్తాడు అంటే sajjala ramakrishna reddyని కలుస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా నిర్ణయం తీసుకుంటే మరి ముఖ్యమంత్రిగా తన క్యాబినెట్లో పనిచేస్తున్నటువంటి మంత్రులకి జగన్మోహన్ రెడ్డి నేరుగా చెప్తాడా అంటే చెప్పడు. మరి ఎవరి ద్వారా చెప్పిస్తాడా అంటే మధ్యలో ఉన్నటువంటి sajjala ramakrishna reddy. Jaganmohan Reddy వచ్చి sajjala ramakrishna reddyకి చెప్పడం, sajjala ramakrishna reddy వచ్చి మంత్రులకు చెప్పడం. ఇక అదే సమయంలో మనం చూసుకున్నట్లయితే కనుక పూర్తిగా అసలు ఒక శాఖ లేకపోతే ఒక ఇది అని లేదు, ప్రభుత్వంలో ముఖ్య సలహాదారు ఆయనే, ఆఖరికి మంత్రులు ప్రధానంగా చూసుకుంటే ఏదైనా కూడా శాంతి భద్రతలకు సంబంధించి ఎక్కడైనా సమస్య వస్తే దానిపైన డీజీపీ మాట్లాడడమో లేదంటే కనుక హోంశాఖ మంత్రి మాట్లాడడమో ఏమీ ఉండదు. దాని మీద సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మాట్లాడతాడు. ఎక్కడైనా వరదలు వచ్చి అక్కడ పొలాలు కొట్టుకుపోయి రైతులకు పంట నష్టం వాటిల్తే దానిపైన ఏదైతే గనక వ్యవసాయ శాఖ మంత్రి వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితులు ఉండవు, దానిపైన కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మాట్లాడతాడు. ఏదైనా ఇరిగేషన్ ప్రాజెక్టులు, పోలవరం లాంటి ప్రాజెక్టు వరద వచ్చి అక్కడ ఏదైనా ఇబ్బంది కలిగినా, లేదంటే కనుక అన్నమయ్య డ్యామ్ మనం చూసుకున్నాం, గేట్లు కొట్టుకుపోయినాయి, ఇలాంటి పరిస్థితులు వచ్చి అక్కడ వరదలు గ్రామాల్లోకి వచ్చేసి జనాలు చనిపోతే దానిపైన ముఖ్యమంత్రో లేకపోతే ఇరిగేషన్ శాఖ మంత్రో వీళ్ళెవరూ మాట్లాడరు. ఎవరు వచ్చి మాట్లాడతారు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మాట్లాడతాడు. ఈ రకంగా ఒక శాఖని లేదు, ఒక వ్యవస్థ అని లేదు, ప్రతి దాంట్లో కూడా జోక్యం ఎవరిది అంటే ఖచ్చితంగా ప్రతి దాంట్లోనూ సజ్జల రామకృష్ణారెడ్డి జోక్యం ఉండేది. అన్నిటిపైన కూడా గుత్తాధిపత్యం ఆయనదే ఉండేది. ఆయన చెప్పినట్లుగానే మంత్రులు కూడా నడుచుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక అలాగే డీజీపీ కానీ చీఫ్ సెక్రటరీ కానీ వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి కంటే ముందు సజ్జల రామకృష్ణారెడ్డికే రిపోర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితులు. మరి ముఖ్యమంత్రితో నేరుగా మాట్లాడడానికి చీఫ్ సెక్రటరీకి కూడా అవకాశం ఉండేది కాదట, అలాగే డీజీపీ గారికి కూడా అవకాశం ఉండేది కాదు. మరి వాళ్ళంతా కూడా ముఖ్యమంత్రిని కలవాలంటే ముందు ఏదైతే కనుక సజ్జల రామకృష్ణారెడ్డి అనుమతి పొందిన తర్వాతే అటు చీఫ్ సెక్రటరీ కానీ డీజీపీ కానీ లేదంటే మంత్రులు కానీ ఎవరికైనా కూడా అవకాశం. ఈ రకంగా మొత్తం ప్రభుత్వంలో తాను ముఖ్య సలహాదారుగా ఉంటూ ప్రభుత్వాధినేత తానే అయినట్లుగా సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహరించినటువంటి తీరు, అలాగే పార్టీకి సంబంధించి కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు లేకపోతే ఆయన వ్యవహరించినటువంటి తీరు వల్ల ఈ రోజున పార్టీలో నాయకులకి జగన్మోహన్ రెడ్డికి అంటే పార్టీ అధిష్టానానికి కింద నాయకత్వానికి మధ్యన కూడా ఒక గ్యాప్ ఏర్పడిందని, అదే సమయంలో వారు నేరుగా జగన్మోహన్ రెడ్డిని కలవలేకపోవడం, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళకపోవటం, అవన్నీ మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్తే మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి విషయాలు జగన్మోహన్ రెడ్డికి చెప్తే మరి జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? ఆయన అసలే తాడేపల్లిలో టీవీలు బద్దలు కొట్టడం, లేదంటే ఆయన మనుషుల మీద కొట్టడం, గొంతు పట్టుకుని గోడలకి తలనేసి కొట్టడం, ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గురించి విన్నవే కదా, ఎవరో బయట వ్యక్తులు చెప్పలేదు. స్వయానా ఆయన చెల్లెలు షర్మిల గారే చెప్పారు, నేను నీ ఇంటికి వస్తే నా గొంతు పట్టుకున్న మాట వాస్తవం కాదా అని షర్మిల గారు అన్నారు. మరి అవన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా తెలుసు కదా. అందుకే ఆయన నాయకులు ఏవైనా సమస్యలు అంటూ ఆయన దగ్గరకు వస్తే వాటిని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లకుండా వాటన్నిటినీ కూడా అక్కడే తొక్కిపెట్టాడు. ఇది ఈ రోజున పార్టీ నేతలు పెడుతున్నటువంటి గగ్గోలు. కారణం ఏమిటి అంటే మా నియోజకవర్గంలో మేము ఏమైనా పనులు చేసుకుందాము అంటే వాటి మాకున్నటువంటి అడ్డంకులో మాకున్నటువంటి సమస్యలో నీకు చెప్పుకుందాం నీ దగ్గరకు వస్తే మధ్యలో సజ్జల ఉండి అవన్నీ కూడా తొక్కిపెట్టేవాడు, ఏవి నీ దృష్టికి తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఉండేవి కావు. మరి ఆ రోజున మా నియోజకవర్గాల్లో మేము ఏ పనులు చేసుకోలేకపోయాం కాబట్టే ఈ రోజున ఈ స్థాయిలో మనం ఓడిపోయాం. ఇంతగా పతనమైపోవడానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ఆ సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించుకున్న నువ్వు నీ వల్లను sajjala ramakrishna reddy వల్ల ఈ రోజున మా రాజకీయ భవిష్యత్తు అంధకారంగా మారుతా ఉంది అంటూ మరి వీళ్ళంతా కూడా ఈ రోజున పార్టీ నేతలంతా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర గగ్గోలు పెడతా ఉన్నారు. అదే క్రమంలో sajjala ramakrishna reddy పైన కూడా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి వ్యక్తుల్ని లేదా ఇలాంటి వ్యక్తుల చేతుల్లో అధికారాన్ని పెడితే మాత్రం పార్టీ మనుగడ కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉండవు. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నువ్వు సమీక్షించుకో, ఆత్మ సమీక్ష నిర్వహించుకో. ఏ రకంగా గడిచిన ఐదేళ్ళు కూడా నువ్వు నాయకత్వానికి అలాగే కింద ఉండేటువంటి క్యాడర్కి దూరం అయిపోయావో దాని పర్యవసానమే ఈ రోజున ఈ రకమైనటువంటి పరిస్థితులకి కారణమైంది, దారి తీసింది అనేటువంటి అంశాన్ని కూడా ఈ రోజున పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డితో చెప్తూ ఉండడం. మరి sajjala ramakrishna reddy పైన వస్తున్నటువంటి ఫిర్యాదులు కావచ్చు, అలాగే ఆ పార్టీ నాయకత్వం ఏదైతే తిరుగుబాటు ప్రదర్శిస్తూ ఉందో మరి దీనిపైన జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచన చేసినట్లుగాను sajjala ramakrishna reddy పైన కూడా ఈ అంశంలో సీరియస్ అవుతున్నట్లుగా కూడా YCP వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి sajjala ramakrishna reddy వల్లే ఈ రోజున ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పి నూట యాభై ఒక్క స్థానాల నుంచి why not one seventy five అనేటువంటి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి మరి పదకొండు స్థానాలకి పతనమైపోవడానికి కూడా sajjala ramakrishna reddy ప్రధానమైనటువంటి కారణంగా ఈరోజు కనిపిస్తూ ఉండడంతో ఆయన పైన కూడా జగన్మోహన్ రెడ్డి సీరియస్ అవుతున్నట్లుగా కూడా ఒక ప్రచారం అయితే YCP వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి దీనిపైన జగన్మోహన్ రెడ్డి ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటాడు రాబోయేటువంటి రోజుల్లో? మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిలో మార్పులు వస్తాయా? వచ్చిన తర్వాత పార్టీని మళ్ళీ నిర్మాణాత్మకంగా ఆయన ఏమైనా ముందుకు తీసుకెళ్ళగలుగుతాడా? లేదు అంటే కనుక ఇప్పుడున్నటువంటి పదకొండు స్థానాలతోటి ఐదేళ్ల పాటు నెట్టుకు రావడం అంటే ఇప్పటికే అందులో ఆరుగురు నుంచి ఏడుగురు సపరేట్గా ఒక గ్రూప్గా వెళ్ళిపోతారు అన్నటువంటి ప్రచారాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటిది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.